Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే అలేఖ్య జీవన ప్లాన్ తెలుసుకున్న ఆనంది అయితే జీవనకు అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది ఆదిత్య విషయంలో. మరిక ఏం చేయబోతుంది ఆనంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి వచ్చిన పైపులు క్వాలిటీ లేదని చెప్పి కేసు వేస్తారు కదా, దాంతో కేసు వాదించడానికి రంగంలోకి దిగుతుంది కదా ఆనంది. అప్పుడే ఇక జీవన ఎలాగైనా ఆనందిని కేసు గెలవనివ్వకుండా చేయాలి, అత్తయ్య దగ్గర ఆనందిని బ్యాడ్ చేయాలి అని చెప్పి జీవన చూస్తూ ఉంటుంది. ఇక ఇలా పైపుల కంపెనీ దగ్గరికి వెళ్ళి సాక్ష్యాలను సంపాదించి ఆ సాక్ష్యాలను తీసుకొచ్చి సునంద ఆదిత్య ముందు పెడుతుంది. అది చూసిన జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, ఎలాగైనా ఈ ఆనందిని ఓడించాలనుకుంటే ఇది ఇక అక్కడికి వెళ్ళి సాక్ష్యాలు సంపాదించింది, రేపు కోర్టులో ఇక ఇదే గెలుస్తుంది, ఇక అత్తయ్య దీన్ని మెచ్చుకుంటుంది, ఎలాగైనా ఇది కోర్టులో గెలవడానికి వీల్లేదు, ఆ సాక్ష్యాలను మాయం చేయాలి అని చెప్పి జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే జీవన అయితే ఇందుమతికి కాల్ చేస్తుంది. పెద్దమ్మ, ఇక మా పైపుల కంపెనీ గురించి చెప్పాను కదా, మావి క్వాలిటీ లేదని చెప్పి వేరే కంపెనీ వారు మా మీద కేసు వేశారని, అది వాదించేది ఆనందినే, ఇక అది సాక్ష్యాలు కూడా సంపాదించింది, రేపు కోర్టులో అది చెప్పే తీర్పు వల్ల ఇక మా కంపెనీలో క్వాలిటీ ఉన్న పైపులే ఉన్నాయని అందరికీ తెలుస్తుంది. ఇక మా అత్తయ్య కేసు వాదించి గెలిచినందుకు ఆనందిని మెచ్చుకుంటుంది. అది జరగడానికి వీల్లేదు పెద్దమ్మ, ఏదో ఒక ప్లాన్ చెప్పు అని చెప్పి జీవన అయితే ఇందుమతికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే జీవనకు ప్లాన్ చెప్తుంది. ఆనంది ఆదిత్య పడుకున్న తర్వాత వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి ఇక ఆనంది సెల్లో ఉన్న ఇక ఆ సాక్ష్యాలు వీడియోలు ఉంటాయి కదా, అవి డిలీట్ చేసేసాయి. ఇక ఆ పేపర్స్ని మాయం చేసి వైట్ పేపర్స్ పెట్టు. ఇక అవి ఆనంది ఆదిత్య చూసుకోకుండా రేపు కోర్టుకు వెళ్తారు. జడ్జికి అవి చూపిస్తే ఇక జడ్జి తెల్ల ముఖం వేసుకుని ఆనందిని అవమానించి మాట్లాడతాడు. దాంతో ఇక కోర్టులో కాదు ఇంట్లో కూడా ఆనంది పరువు పోతుంది, ఇక నువ్వు గెలుస్తావు అని చెప్పి ఇందుమతి అయితే సలహా ఇస్తుంది కదా, ఇక అదే సలహాను ఫాలో అవుతుంది జీవన అయితే. ఇక వాళ్ళు పడుకున్న సమయంలో వాటిని మాయం చేస్తుంది. అది తెలుసుకోకుండా ఆనంది అయితే కోర్టులోకి వెళ్ళి అవి జడ్జికి చూపించడంతో జడ్జి, ఏంటమ్మా ఏంటి నువ్వు కోర్టును అవమానించడానికి ఇలాంటి తప్పుడు సాక్ష్యాలు తీసుకొచ్చావా అని చెప్పి ఆనందినైతే తిడుతూ ఉంటాడు జడ్జి అయితే. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది అయితే షాక్ అవుతారు. ఏంటి నైట్ చూసాం కదా మనం ఆ సాక్ష్యాలన్నీ, ఇక ఇంతలోనే నైటుకు నైటు ఈ సాక్ష్యాలు మాయం కావడం ఏంటి, ఇక ఈ పేపర్స్లో ఇక ఆ మేనేజర్ పెట్టిన సైన్ లేదు, అంటే ఇదంతా ఎవరో నైట్ నైటే చేశారు, ఇది ఖచ్చితంగా జీవన పని అయి ఉంటుంది అని చెప్పి ఆనంది ఆదిత్య అయితే జీవన మీద అనుమానంగా చూస్తూ ఉంటారు కోర్టులో. ఇక జీవన అయితే ఆనందిని అందరూ అలా తిట్టడంతో ఇక చాలా సంతోషంగా జీవన అలేఖ్య వెంటనే కోర్టులో నుండి ఇక బయటకు వచ్చి ఎంజాయ్గా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఒక దగ్గరికి వచ్చి ఇక ఇలా కూర్చొని కూల్ డ్రింక్స్ తాగుతూ హోటల్లో ఇలా ఇద్దరు కూడా సరదాగా ఆనంది ఓడిపోయింది, ఇక నేను చేసిన ప్లాన్ వర్కౌట్ అయ్యింది, ఇప్పుడు ఇక ఆనందిని అత్తయ్య గారు ఏమంటారో ఏమో, అత్తయ్య గారికి పరువు అంటే గౌరవం అంటే ఎంతో ముఖ్యం, అలాంటిది ఈరోజు ఇక సునంద గ్రూప్ ఇండస్ట్రీలో క్వాలిటీ లేని పైపులు వచ్చాయని చెప్పి జడ్జి స్టేట్మెంట్ ఇచ్చాడు. దాంతో ఇక అత్తయ్యకు కోపం వస్తుంది. ఎలాగైనా ఆనందిని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. సీనియర్ లాయర్ని ఏర్పాటు చేద్దామంటే వద్దని తనే వాదిస్తానని అత్తయ్యకు చెప్పింది. ఎలాగైనా గెలుస్తాను, ఇక నీ గౌరవం నిలబెడతానని చెప్పింది. కానీ తీరా చూస్తే ఆనంది ఓడిపోయింది. ఇక ఇప్పుడు అత్తయ్య క్లాస్ తీసుకుంటుంది ఆనందికి అని చెప్పి వీళ్ళిద్దరైతే ఇక్కడ ఎంజాయ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఆనంది ఆదిత్య అయితే కారులో వస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరిని చూసి ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అలేఖ్య జీవన ఇద్దరు ఇక్కడున్నారేంటి అని చెప్పి ఇక ఆనందికైతే అనుమానం వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ పని జీవన చేస్తుంటుంది, జీవన చేసినట్టు సాక్ష్యాలతో సహా నిరూపించాలి, ఇంటికి వెళ్ళాక జీవన సంగతి చెప్తాను అని చెప్పి ఆనంది అయితే ఇలా ఇక చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది ఇంటికైతే. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఆనంది, నైట్ చూపించావు కదా సాక్ష్యాలు ఇంతలోనే ఎలా మాయమయ్యాయి అని చెప్పి ఇక సునంద అయితే ఆనందిని అడుగుతూ ఉండగా దాని గురించే ఆలోచిస్తున్నాం అత్తయ్య, నేను ఆదిత్య గారు తప్పకుండా ఇదంతా ఎవరు చేశారనేది నేను తెలుసుకుంటాను, ఖచ్చితంగా అది త్వరలోనే తెలుస్తుంది అత్తయ్య. నేను సాక్ష్యాలు సంపాదించడం, ఆ సాక్ష్యాలు మీకు చూపించడం ఇవన్నీ మీరు చూశారు కదా, ఇంకా నన్ను అపార్థం చేసుకోలేరు. కానీ ఇదంతా ఎలా జరిగిందో ఎలా మాయమయ్యిందో అది తెలుసుకోవడం ఇప్పుడు చాలా ముఖ్యం అని చెప్పి ఆనంది లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఇక సునంద దగ్గరికి జీవన వస్తుంది. ఇక సునందతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య ఆనంది ఆదిత్య బావ గారు వచ్చేసారా, చూసారా మీరు సీనియర్ లాయర్ను ఏర్పాటు చేస్తానంటే వద్దని చెప్పింది ఆనంది, ఇక ఇప్పుడు కోర్టులో మన పరువు పోయింది అత్తయ్య అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే సునంద దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక సునంద అయితే లేదు జీవన, ఇక నాకు సాక్ష్యాలు చూపించింది ఆనంది, అవి జడ్జి ముందు పెడితే ఖచ్చితంగా మనమే గెలిచేవాళ్ళం, మన కంపెనీ నుండి ఎలాంటి ఇక ఇలా డూప్లికేట్ పైపులు లేవని తెలిసేది, కానీ అవి మాయమయ్యాయి, వాటంతట అవి ఎలా అయ్యాయి, ఇదంతా ఎవరో చేశారు, దాని గురించే ఎంక్వైరీ చేస్తున్నానని ఆనంది చెప్పింది. ఖచ్చితంగా ఇక ఇది ఎలా జరిగిందో ఆనంది తెలుసుకొని వాళ్లకు బుద్ధి చెప్తానని నాకు చెప్పింది అని చెప్పి సునంద అయితే లైట్ తీసుకుంటుంది ఆనంది విషయాన్ని. ఇక జీవనైతే ఏంటి ఆనంది అలా అన్నదా, ఇక నేనే ఇదంతా చేశానని ఎలాగైనా తెలుసుకుంటుందా ఆదిత్య ఆనంది అని ఇక భయంతో లోపలికి వెళ్ళిపోతుంది. ఇక లోపలికి వెళ్ళిపోయి ఇలా అలేఖ్యకు కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అలేఖ్య, మనం అనుకున్నట్టు ఇక్కడ ఏమీ జరగలేదు, అత్తయ్య గారు ఆనందిని ఏమీ అనలేదు, కానీ రేపు ఆఫీస్లో నువ్వు ఒక పని చేయాలి, ఇక నీ ఆదిని నువ్వు దక్కించుకోవడం కోసం రేపు ఆఫీస్లో నువ్వు కొత్తగా మోడ్రన్గా తయారై ఆదిత్యకు దగ్గర కావాలి, ఇక ఇదే సరైన సమయం, ఈ టెన్షన్లో ఖచ్చితంగా ఆదిత్యని వాడైపోతాడు, ఆనందికి దూరం అవుతాడు అని చెప్పి ఇక ఇలా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే అలేఖ్యతో. ఆ మాటలన్నీ కూడా ఆనంది వింటూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా జీవన అలేఖ్య వైపు సపోర్ట్ చేస్తూ ఆదిత్యను అలేఖ్యను కలపాలని చూస్తుందా ఈ జీవన అని ఎలాగైనా ఇక అలేఖ్యకు ఆదిత్య మీద ప్రేమ లేకుండా చేయాలి, మేమిద్దరం ఇంకా ఫిజికల్గా కలవలేదని చెప్పి అలేఖ్య ఆదిత్య మీద మనసు పారేసుకుంటుంది. లేకుంటే శ్రీను ఉండగా అలేఖ్య ఇలా ఆదిత్య మీద మనసు పారేసుకుని ఆదిత్యను దక్కించుకోవడం ఏంటి? ఇక ఇలా ఎందుకు ఆలోచిస్తుంది? ఇక ఎలాగైనా వీరిద్దరికీ బుద్ధి చెప్పాలి. వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే నేను ఆదిత్య భార్యాభర్తలుగా ఒకటి కావాలి, అప్పుడే ఇక వాళ్లకు బుద్ధి వస్తుంది. ఇక వీళ్ళ మాటలు విన్నాను కదా, ఇక వీళ్ళ సంగతి చెప్తాను అని ముందుగా జీవన చేసిన కుట్రను తెలుసుకోవడానికి ఆనంది అయితే తన రూమ్లో ఉన్న సీసీ కెమెరా వీడియో ఇలా ఓపెన్ చేస్తుంది. ఇక నైట్ టైం రావడం, ఆనంది సెల్లో ఉన్న వీడియో డిలీట్ చేయడం, ఇవన్నీ కూడా తన రూమ్లో ఉన్న సీసీ కెమెరాలో ఫీడ్ అయి ఉంటుంది. ఇక ఆ వీడియో భద్రంగా తన దగ్గర ఉంచుకుంటుంది ఆనంది అయితే. ఇది ఇక సరైన సమయంలో రిలీజ్ చేయాలి. ఇక జీవనకు అలేఖ్యకు ఒకేసారి బుద్ధి చెప్పాలి. ఇక వీళ్ళు నా భర్తను ఇలా కావాలనుకుంటుందా ఈ అలేఖ్య? జీవన సహాయంతో ఆదిత్యను దక్కించుకోవాలని చూస్తుందా? రేపు ఆఫీస్లో మోడర్న్ డ్రెస్ వేసుకొని ఆదిత్య మనసు దోచేయాలని చూస్తుంది అలేఖ్య. కానీ నేను ట్రెడిషనల్గా చీర కట్టుకొని ఒక పల్లెటూరు పెళ్లి కూతురులాగా తయారై ఆదిత్య మనసును గెలుచుకుంటాను. నేను ఆదిత్య కలిసిపోతాము భార్యాభర్తలుగా, ఇక మేము ఒక్కటైపోతాము. ఇంకా లేట్ చేస్తే ఇక బాగుండదు. శ్రీను జీవితం నా జీవితం ఇద్దరి జీవితం నాశనం చేసేలా ఉంది ఈ అలేఖ్య జీవన అని చెప్పి ఆనంది అయితే నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడే ఇక ఇదంతా తెలియక జీవన అలేఖ్య అయితే ఆదిత్యను ఇక ఇలా దగ్గర చేసుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇలా తన సెల్లో వీడియో రికార్డ్ చేసి ఉంటుంది కదా, సీసీ కెమెరాలో ఫీడ్ అయింది. అది ఇక తన చేతిలో పట్టుకొని ఆఫీస్కు ఈ రోజైతే ఇక ఆనంది ఇలా బొట్టు జుట్టు సవరం అన్నీ వేసుకొని ఇక ఇలా తెలుగుంటి ఆడపడుచులాగా తయారై ఇక ఇలా ఆనంది అయితే వస్తూ ఉంటుంది. ఇక ఆనంది రాకముందుకి మోడర్న్గా తయారై అలేఖ్య ఆదిత్యతో కలిసి వెళ్తూ ఉంటుంది. ఆది, రేపు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా బెంగళూరులో, ఇక దానికి మన ఇద్దరం కలిసి వెళ్దాం. ఇక మన ఇద్దరం ఇలా కలిసి వెళ్ళక చాలా రోజులవుతుంది, ఒక ఫ్రెండ్ లాగా నన్ను తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆదిత్యనైతే. అప్పుడే ఇక జీవనైతే మంచిగా మంచిగా మాట్లాడుతున్న వాళ్ళెక్య, అలాగే ఆదిత్యను నీ బుట్టలో వేసుకో, ఇక ఆనందిని రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక్కడ జీవనైతే కాపలగా ఉంటుంది ఆనంది రాకుండా ఉండడం కోసం. కానీ ఇక ఇలా అలేఖ్యకు ఆదిత్యకు ఎదురుగా చీర కట్టుకొని ఇలా సౌరం వేసుకొని జుట్టు ఇక మొత్తం కూడా తెలుగుంటి ఆడపడుచులాగా తయారై ఇక ఆనంది ఇక ఇలా ముందుకు వచ్చి నిలబడుతుంది ఆదిత్య ముందుకు. ఇక ఆదిత్య అయితే ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు, చాలా నవ్వుతూ ఉంటాడు. ఇక జీవన అలేఖ్య అయితే షాక్లో ఉంటారు. ఏంటి ఆనంద్ ఏంటి ఇలా రెడీ అయ్యింది అని చెప్పి వీళ్ళైతే షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇలా ఆనంది అయితే ఎలా ఉన్నాను ఆదిత్య గారు అని ఇక ఇలా అనడంతో ఇక ఆదిత్య అయితే చాలా బాగున్నావు, నువ్వు నాకు ఇప్పుడు చాలా బాగా నచ్చావు ఆనంది, ఇక ఇప్పుడు నిన్ను ఎత్తుకొని గెంతులేయాలనుంది ఆనంది, అంత బాగున్నావు, ఇలాంటి అందమైన మనసున్న అందమైన అమ్మాయిని నాకు భార్యగా ఇచ్చినందుకు దేవుడికి నేను చాలా కృతజ్ఞత చెప్తున్నాను అని చెప్పి ఆనందిని చూసి ఫిదా అయిపోతాడు ఆదిత్య అయితే. దాంతో ఇక అలేఖ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అది ఇక పల్లెటూరు మొద్దులా తయారైంది, నేను ఎలా ఉన్నానో చూడు, మోడర్న్గా కంపెనీలో ఉండాల్సింది ఇలా, అలా కాదు, ఇక అలా కూరగాయలు పండ్లు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, నువ్వేంటి ఆనందం చూసి అంతలా మురిసిపోతున్నావు, నీకు నాలా ఉంటేనే ఇష్టం కదా అది అని చెప్పి అంటూ ఉండగా నోర్ముయ అలేఖ్య, ఇక నాకు ఆనందిలాగా ఉండడమే ఇష్టం, ఎలా ఉందో చూడు, తెలుగుంటి ఆడపడుచులాగా ఉంది, ఇక నా భార్య ఇంత అందంగా ఉందో అని చెప్పి చాలా మురిసిపోతూ ఉంటాడు ఆనందిని చూసి ఆదిత్య అయితే. దాంతో ఇక జీవనకు అలేఖ్యకైతే చాలా కోపం వస్తుంది, మన ప్లాన్ మొత్తం వృధా అయిపోయింది, ఆదిత్యను తన వైపుకు తిప్పుకోవాలనుకుంటే ఆనంది నాకంటే బాగా రెడీ అయి ఇక ఫ్లాట్ అయ్యేలా చేసింది ఆదిత్యను అని చెప్పి వీళ్ళైతే చాలా దిగులు పడుతూ ఉంటారు. ఇక ఇంతలోని ఆదిత్య అయితే సరే ఆనంది, ముందుగా మనం వర్క్ స్టార్ట్ చేద్దాం, ఇక తర్వాత ఇవన్నీ విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి ఆదిత్య క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అలేఖ్య జీవన దగ్గరికి వస్తుంది. ఏంటి ఇక నా భర్తను ఆదిత్యను దక్కించుకోవడం కోసం నువ్వు జీవన వేసిన ప్లాన్ నాకు తెలియదనుకున్నారా? మీరిద్దరు ఫోన్లో మాట్లాడుకోవడం నేను విన్నాను. ఎలాగైనా ఈరోజు ఆదిత్య మనసును గెలుచుకోవాలని చెప్పి నువ్వు ఇలా మోడర్న్గా తయారయ్యొస్తావని నాకు తెలుసు. అందుకని నేను ఈరోజు ఇంత మంచిగా రెడీ అయి ఆదిత్యను ఫ్లాట్ చేశాను చూసావా? ఇక నువ్వు చేసిన ప్లాన్ తిప్పికొట్టి నీకు ఎలా షాక్ ఇచ్చానో. అంతేకాదు ఈరోజే నాకు ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేస్తుంది మా అత్తయ్య. మేమిద్దరం ఈరోజు ఫిజికల్గా కలవబోతున్నాము. ఇక నువ్వు మమ్మల్ని ఏమీ చెయ్యలేవు. మమ్మల్ని విడగొట్టడం ఇక మీ వల్ల కాదు. ఇక కోర్టులో సాక్ష్యాలు మార్చినట్టు మమ్మల్ని ఇలా విడగొట్టడం మీ వల్ల అవుతుందనుకున్నావా? ఇక అది సాక్ష్యాలు సెల్లు అవి కాబట్టి మీరు చేయగలిగారు, కానీ మా మనసులను మా మనుషులను మీరు వేరు చేయలేరని ఇప్పటికైనా తెలుసుకోండి అని చెప్పి ఈ రోజైతే ఆనంది అయితే జీవనకు అలేఖ్యకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఏంటి సాక్ష్యాలు మార్చినట్టు దీనికెలా తెలుసు అని చెప్పి ఇక జీవన అయితే షాక్ అవుతుంది. ఇక ఇలా ఆఫీస్లో చాలా హ్యాపీగా ఆదిత్యతో కలిసి ఉండడం ఇక వీళ్ళైతే తట్టుకోలేకపోతారు. ఎలాగైనా నైట్ జరిగే శోభనమైన ఆపేయాలి అని చెప్పి జీవన అయితే అలేఖ్యను తీసుకుని తన ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఇక వీళ్ళకు శోభనం ఏర్పాటు చేద్దామంటే మధ్యలో ఈ అలేఖ్య ఇంటికి వచ్చిందేంటి, అసలు జీవనకు బుద్ధుందా, అలేఖ్యను ఈరోజు ఇంటికి ఎందుకు తీసుకొచ్చింది అని చెప్పి ఇక సునంద అయితే తనలో తాను అనుకుంటూ బయట ఏమీ అనలేకపోతుంది. ఇక అప్పుడే అలేఖ్య శ్రీను రాలేదేంటి, నువ్వు ఒక్కదానివే వచ్చావు అని చెప్పి అంటూ ఉండగా శ్రీను నాతో సంతోషంగా ఎప్పుడుండడా అంటే ఇక వాడి పని వాడిది, నా పని నాది. ఇక నేను ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఎన్నో ప్లాన్లు వేస్తున్నాను, కానీ ఆ శ్రీనుగానికి ఎప్పుడు మెకానిక్ పనే, నన్ను కూడా పట్టించుకోడు వాడు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్యతే. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ఇక శోభనం ఏర్పాటు చేస్తుంది ఇక్కడనైతే ఇక సునంద ఆనంద్కి ఆదిత్యకు. ఇక ఇంతలోనే ఈ శోభనాన్ని ఎలా ఆపాలని వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈసారి ఖచ్చితంగా శోభనం ఆగిపోదు. ఆగిపోకుండా పక్కా ప్లాన్తో ఇక ఆనంది ఆదిత్య ఇక ఇలా జీవనకు అలేఖ్యకు బుద్ధి చెప్పాలనే ప్లాన్లో ఉంటారు. ఇక అప్పట్లాగానే ఇక పాల గ్లాస్తో ఆనంది అయితే లోపలికి వెళ్తుంది. వీళ్ళైతే ఏం చెయ్యలేక ఇక్కడే ఉంటారు. ఇక ఆనంది ఆదిత్య శోభనం ఇక వీళ్ళు ఆపలేకపోతారు. ఈ రోజైతే నైట్ వాళ్ళ శోభనం జరిగిపోతుంది. ఇక ఇలా ఉదయం కాగానే వీళ్ళు చాలా కోపంగా బయట కూర్చొని ఉంటారు. ఇక ఆనంది వీళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి ఈ ఇంటికి వచ్చినంత మాత్రాన శోభనాన్ని ఆపేస్తావని ఇక కలలు కన్నావా? ఈ శోభనం ఆగకూడదని మేమిద్దరం గట్టిగా అనుకుంటే ఎవరేం చెయ్యలేరు. ఇక మేమిద్దరం మీ ఇద్దరికి బుద్ధి చెప్పడానికే ఇదంతా చేశాము. ఇక మేము కలిసిపోయాము. ఇక మీరు ఎప్పటికీ మమ్మల్ని విడదీయలేరు. ఇక అలేఖ్య నీకు కొంచెమైనా బుద్ధుండాలి. శ్రీనుకు భార్యగా ఉండి ఇక శ్రీనుతో కలిసి ఉండాలి. అంతేకాని మళ్ళీ ఇక ఎప్పుడో ప్రేమించిన ఆదిత్యను ప్రేమించి ఇక మా ఇద్దరి జీవితంలోకి ఎందుకు రావాలనుకుంటున్నావు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అలేఖ్యను. అప్పుడే ఇక అలేఖ్యతి, ఏంటి ఇక శోభనం జరిగిపోయినంత మాత్రాన ఆదిత్యను నేను దక్కించుకోలేదా? ఇక నేను ఎలాగైనా నా ఆదికి దగ్గరవుతాను. ఎవరని చెప్పినా నేను వినను. నేను ఆదిని దక్కించుకోవడం కోసమే నేను బ్రతుకున్నానని చెప్పి ఆదిత్య ప్రేమను మొత్తం కూడా ఇలా చూపిస్తూ ఉంటుంది. దాంతో ఇక ఆనందికి చాలా కోపం వచ్చి అలేఖ్య చెంప పగలగొడుతుంది. ఇక నువ్వు శ్రీను భార్యవు కాబట్టి నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. నా ఫ్రెండు భార్యవని, లేకుంటే నీ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటే నిన్ను ఏం చేసేదాన్నో తెలుసా? అసలు నీకు కొంచెమైనా సిగ్గుండాలి. ఇక ఎంత చెప్పినా కూడా వినకుండా నా భర్త వెంటబడి మా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా అని చెప్పి ఆనంది అయితే అలేఖ్య చెంప పగలగొడుతుంది. దాంతో ఇక జీవనైతే ఏంటి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, మధ్యలో వచ్చింది నువ్వు, మధ్యలోనే వెళ్ళిపోవాలి, ఎప్పటికైనా వాళ్ళే కలిసి ఉండాలి అని చెప్పి జీవన కూడా మాట్లాడుతూ ఉండగా, జీవన నువ్వు మాట్లాడే అధికారం నీకు లేదు. ఈరోజు మన కుటుంబం మన కంపెనీ పరువు పోవడానికి కారణం నువ్వు. ఇక ఇలా నైట్ టైంలో వచ్చి మా రూమ్లోకి వచ్చి మేమిద్దరం పడుకున్న తర్వాత సెల్లో ఉన్న ఈ సాక్ష్యాలు డిలీట్ చేయడానికి నీకు కొంచెమైనా సిగ్గుందా? ఇలా ఇక మా రూమ్లోకి రావడానికి నీకు సిగ్గుండాలి. భార్యాభర్తలున్న రూమ్లో నైట్ వచ్చి ఇలా చేయడానికి నీకు కొంచెం కూడా మేనేజ్ లేదా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే జీవనను. ఇక అది విన్న ఇక జీవనైతే ఏంటి దీనికెలా తెలిసింది అని ఇక షాక్ అవుతూ ఉండగా ఆనంది దగ్గర ఉన్న వీడియో అయితే జీవనకు చూపిస్తుంది. చూడు, ఇక నువ్వు ఇలాంటి పనులు ఏదో చేశావని ఇక నా రూమ్లో సీసీ కెమెరాను ఏర్పాటు చేశాను. కానీ నేను ఉదయాన్నే ఇది చూడకపోవడం నేను చేసిన తప్పు. ఇక నేను చూసుంటే ఇక కోర్టులో మన పరువు పోయేది కాదు. ఇక నువ్వు రావులే, ఇక ఇంతలా దిగజారిపోతావని నేను అనుకోలేదు. ఎప్పట్లాగే జాగ్రత్త పడ్డాను. కానీ ఇక నువ్వు ఇలా చేస్తావని ముందుగా తెలుసుకోలేకపోయాను. తప్పు జరిగిన తర్వాత తెలుసుకోవాలని ప్రయత్నించాను, తెలుసుకున్నాను అని చెప్పి ఆ వీడియో తీసుకెళ్లి జీవన ముందు పెడుతుంది. దాంతో ఇక జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ ఆనందికి నిజాలన్నీ తెలిసిపోయాయా? అందుకే ఇక ఆనంది ఇలా చేసిందా ఆదిత్యను దక్కించుకోవడం కోసం? ఇక ఇప్పుడు అత్తయ్యకి ఇవన్నీ విషయాలు తెలిస్తే నన్ను అలేఖ్యను ఇంట్లో నుంచి గెంటేయడం ఖాయం. ఈ ఇంట్లోకి ఎప్పటికీ రానివ్వదు. ఎలాగైనా ఆదిత్యకు ఆనందికి సారీ చెప్పి క్షమాపణ అడగడమే బెటర్. ఈ విషయం చేతుకి అత్తయ్య మామయ్యకు తెలిస్తే పరువు పోవడం కాదు, మమ్మల్ని ఇంట్లోనే ఉండనివ్వరు. ఈ అలేఖ్య వల్ల నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేలా ఉన్నాను. అలేఖ్య నీకో దండం, ఇక నీ ప్రేమకో దండం, ఇక నుండి వెళ్ళిపో అని చెప్పి జీవన అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే అలేఖ్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇకనైనా బుద్ధిగా ఉండు, ఈ రోజు నుండి నువ్వు ఆఫీస్కు రావడానికి వీల్లేదు. నువ్వు శ్రీను దగ్గరనే, ఇక శ్రీను పనిచేసే దగ్గరనే ఉండు. అంతేకాని ఇలా నా భర్త వెంట వస్తూ నా భర్త మనసు మార్చాలని చూస్తే బాగుండదు. ఈ విషయం నేను ఇంతటితో మర్చిపోతాను. ఇక నుండి శ్రీనుతో బుద్ధిగా ఉండి కాపురం చేసుకో అని చెప్పి ఆనంది అయితే అలేఖ్యకు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక చూద్దాం మరి అలేఖ్య మారబోతుందా, మరి ఇక జీవన ఆనందికి భయపడి ఇక జీవన మారబోతుందా, మరి ఇక ఏం చేయబోతున్నారు? ఇక ఆనంది మీద ఉన్న కోపంతో జీవన, ఇందుమతి, అలేఖ్య అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.